హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. నేను చెప్పినవి కొన్ని టిప్స్లని మీరు రెగ్యులర్గా వాడాలి. ఎందుకంటే మీరు ప్రతిరోజు నేను చెప్పినవన్నీ మీరు వాడుతూ ఉన్నప్పుడు మీకు పాజిటివ్నెస్ కలుగుతూ ఉంటుంది. సో ఇంకా మీరు చాలా చాలా క్రియేట్ చేసుకోవాలి, మీకు నచ్చినట్టు లేదా మీకు అనుకూలంగా క్రియేట్ చేసుకోవాలి. సో ఈ స్టోరీ ఎవరైతే ఫాలో అవుతున్నారో ముందుగా వాళ్ళందరికీ కృతజ్ఞతలు. నేను బ్రహ్మ పదార్థాన్ని, సృష్టిలో ఏదైతే ఉందో అదే నాలో ఉంది. నా జీవితంలో పొందేవన్నీ నేను ఇప్పుడే కలిగి ఉన్నాను. నా సంపద ప్రతిరోజు ద్విగుణీకృతం అవుతుంది. డబ్బు నా దగ్గరికి వచ్చిన దానికంటే వేగంగా ఖర్చు పెడతాను. అంతకంతకు వేగంగా డబ్బు పొందినందుకు కృతజ్ఞతలు. నాకు డబ్బు, సంపద, ఐశ్వర్యం అనే పదాలంటే చాలా ఇష్టం. సంపదను మీ కలల ద్వారా సృష్టించుకోవాలి. అదే మాత్రమే మీకు స్వేచ్ఛను, సంతృప్తిని, ఆనందాన్ని ఇస్తుంది. ఈ ప్రపంచంలో బోలెడంత డబ్బుంది. అన్నీ సమృద్ధిగా మీకు సమయానికి అందుతున్నాయి అని నమ్మండి. నేను డబ్బుని అధికంగా ఖర్చు చేస్తాను. అది తిరిగి మళ్ళీ నా వద్దకే చేరుతుంది. నాతో పాటు ప్రతి వ్యక్తి ధనవంతుడవుతున్నందుకు కృతజ్ఞతలు. ఇవ్వడం అనేది ఎక్కువ డబ్బు అందుకునేందుకు ఒక గొప్ప ప్రక్రియ. ఈ విషయమంతా వ్యాపించిన ఆ సౌందర్యాన్ని ఆస్వాదించడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఎవరితోనూ వాదనకు దిగకండి. ఎవరు ఏదో చెప్పారని మాటిమాటికి దృక్పథాన్ని మార్చుకోవడం అన్ని సందర్భాల్లో మంచిది కాదు. మీకు నచ్చిన విషయాల్లో దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. మీకు నచ్చని విషయాల్లో దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఆధ్యాత్మిక పురోభివృద్ధికి ధనం సంపాదనం అవరోధం అవుతుంది. ఆధ్యాత్మిక పురోభివృద్ధి, ధనం సంపాదన రెండు పరస్పర విరుద్ధంగా ఉంటాయి. ఇక్కడ అన్ని సంపాదనలకు సిద్ధ సిద్ధపరచబడి ఉన్నాయి. మీ కళల ద్వారా వాటిని వెలికి తీయాల్సిన బాధ్యత మీదే. నాకు డబ్బంటే చాలా ఇష్టం. నేను డబ్బుని నిరంతరం ప్రేమిస్తున్నాను.
నేను దాన్ని తెలివిగా వృధా చేయకుండా పనికి వచ్చేట్టుగా ఆలోచన పూర్వకంగా వాడుతాను. సో ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. ఈ స్టోరీ ఇక్కడికే కంప్లీట్ అయ్యింది. మీరు నేను చెప్పినవన్నీ మీరు పాటిస్తే, ప్రతిరోజు ఈ పదాలను వాడుతుంటే మీకే తెలియకుండా ఒక స్పర్శ అర్థమవుతుంది. డబ్బు నీ ఏదైతే ఒక రోజులో ఎన్ని వర్డ్స్ యూజ్ చేస్తావో పాజిటివ్నెస్, డబ్బు గురించి నువ్వు ఎక్కువ మాట్లాడినప్పుడు డబ్బే నీ దగ్గరికి వస్తుంది. నువ్వు ఏదైతే మాట్లాడుతావో అది నీ దగ్గరికి ఖచ్చితంగా వస్తుంది. ఈ సబ్జెక్ట్ ఇక్కడికే పూర్తి అయ్యింది. సో ఇంతవరకు విన్న ప్రతి ఒక్కరికి thank you so much.